ఉత్తరప్రదేశ్లో రాజకీయ సంక్షోభం మొదలైనట్లుగా మనకు కనపడతా ఉంది. అయితే ఏంటంటే అక్కడ అక్కడ ఉన్న ముఖ్యమంత్రికి తర్వాత ఉప ముఖ్యమంత్రికి మాటల యుద్ధం మొదలైనట్లుగా కనపడతా ఉంది. అయితే యమునా తీరే ఎవరికి వారే. అయితే యూపీ బీజేపీలో ఇంటి పోరు మొదలైందా? Yogi versus deputy C M Maurya. సొంత ప్రభుత్వం పైన మౌర్య వాగ్బానాలు, కార్యకర్తలకు గౌరవ గౌరవం లేదంటూ విమర్శలు, వీటి వెనక అధిష్టానం ఉందంటూ వార్తలు. త్వరలో క్యాబినెట్లో మార్పులు, పార్టీ ప్రక్షాళన. అయితే పెద్ద మార్పు తప్పదంటున్న మౌర్య వర్గం. అయితే ఏంటంటే క్యాబినెట్ మార్పు అనేది ఖచ్చితంగా ఉండబోతూ ఉంది, అది ఉండబోతా ఉందని చెప్పేసి అక్కడ డిప్యూటీ సీఎం మౌర్య వర్గం భావిస్తూ ఉంది. అసలు ఏం జరుగుతుంది అక్కడ? ఈ రాజకీయ సంక్షోభానికి కారణం ఏమిటి ఇప్పుడు మనం చూద్దాం. లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో పేలవ ఫలితాల దెబ్బకు రాష్ట్ర బీజేపీలో అంతర్గత కుమ్ములాటలు ఒక్కసారిగా తెరపైకి వస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే యూపీలో బీజేపీ అనూహ్యంగా సగానికి సగం స్థానాలు కోల్పోవటం తెలిసిందే. పార్టీ కేంద్రంలో వరుసగా మూడోసారి సొంతంగా మెజారిటీ సాధించడంలో విఫలమవడానికి ఇదే ప్రధాన కారణంగా నిలిచింది. దీన్ని కమలనాథులు సీరియస్గా తీసుకున్నారు. రాష్ట్ర పార్టీలోనూ యోగి కేబినెట్లోనూ త్వరగా భారీ మార్పులు చేర్పులకు రా రంగం సిద్ధమవుతోంది. దీంతోపాటు యోగి సీఎం యోగి ఆదిత్యనాథ్ దూకుడుగా పగ్గాలు వేసేందుకు అధిష్టానమే ప్రయత్నిస్తున్నట్లు చెబుతున్నారు. యోగి ప్రభుత్వంపై సాక్షాత్తు సొంత పార్టీకి చెందిన ఉప ముఖ్యమంత్రి మౌర్య బాహటంగా విమర్శలు విమర్శలు పార్టీ రాష్ట్ర పార్టీ చీఫ్తో కలిసి ఆయన హస్తినా యాత్రలు, మోదీ, నడ్డా తదితర పెద్దలతో భేటీ, ఇందులో ఇవన్నీ అందులో భాగమే భాగమేనని రాజకీయంగా జోరుగా చర్చ జరుగుతూ ఉంది. అయితే వీళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఎవరు? C M, deputy C M Yogi Adityanath, Keshav Prasad Maurya వద్ద. అయితే వీరిపై అక్కడ యోగి సంచలన వ్యాఖ్యలు చేశారంట. యోగి చేసిన వ్యాఖ్యలు ఏంటో చూద్దాం. అధిష్టానం మనోగతాన్ని పసిగట్టిన యోగి ముందుగానే వ్యూహాత్మకంగా పై ఎత్తులు వేస్తున్నారని అంటున్నారు. అది విశ్వాసమే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ కొంప ముంచిందని మూడు రోజుల క్రితం ఆయన ఏకంగా బహిరంగ సభలోనే వ్యాఖ్యలు చేయటం ఉద్దేశపూర్వకమేనని భావిస్తున్నారు. ఇవి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. బీజేపీ అధిష్టానం ఇప్పటికిప్పుడు యోగిని మార్చటం వంటి భారీ నిర్ణయాలు వెళ్ళలేకపోయినా అసెంబ్లీ ఉప ఎన్నికల సత్ఫలితాలు రాబట్టలేకపోతే ఆయనకు ఇబ్బందులు ఎదురవుతాయి. అయితే మరోవైపు బీజేపీ ఇంటి పోరుపై విపక్షాలన్నీ చెనుకులు విసురుతున్నాయి. యూపీకి ముగ్గురు సీఎంలున్నారంటూ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ విమర్శిస్తూ ఉన్నాయి, ఎద్దేవా చేస్తూ ఉన్నాయి. అయితే మునిగి తేలుతూ పాలనను గాలికి వదిలేస్తారంటూ దుయ్యబడుతూ ఉన్నాయి. అటు మౌర్య మరో డిప్యూటీ సీఎం బ్రిజేష్ పాఠక్ కూడా సీఎంలుగే వ్యవహరిస్తున్నారని చెప్పేసి అక్కడ కాంగ్రెస్ పార్టీ కానీ సమాజ్వాదీ పార్టీ కానీ విమర్శిస్తూ ఉంది. అయితే ఈ కఠిన పరీక్షలో ఆయన ఏ మేరకు నెగ్గుతారనేది మనం చూడాల్సిందే, ఆసక్తికర విషయమే. అయితే ఈ మధ్యకాలంలో అసలు ఉత్తరప్రదేశ్ అనేది బీజేపీ పార్టీకి ఒక పెద్ద ఆయపట్టు. ఆ పార్టీలో ఆ ఆ రాష్ట్రంలో ఆ పార్టీకి బీటలు మొదలయ్యాయి. అయితే ముఖ్యంగా ఆ మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఈ పార్టీ ఘోర పరాజయం చవిచూసింది అక్కడ లో అక్కడ ఉత్తరప్రదేశ్లో. అయితే దీనికి తోడుగా అక్కడ సమాజ్వాదీ పార్టీ అంటే కూటమి, ఇండియా కూటమి మెరుగైన ఫలితాలను సాధించింది. ఈ నేపథ్యంలో అక్కడున్న డిప్యూటీ సీఎం మౌర్య ఘాటైన విమర్శలు గుప్పించారు. ఏంటంటే, నేను కార్యకర్తని మాత్రమే, కార్యకర్తలే ముందుగా పార్టీకి పునాదులు, వారి తర్వాతనే సీఎం అయినా డిప్యూటీ సీఎం అయినా ఎమ్మెల్యే అయినా అని నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో సుమారుగా మూడు వేల ఐదు వందల మంది బీజేపీ ప్రజాప్రతినిధులు ఆ క్యాబినెట్ యోగి క్యాబినెట్ మీటింగ్లో పాల్గొన్నారు. అయితే దా అక్కడ సంచలన నిర్ణయం అక్కడ ఏంటంటే ఘాటైన విమర్శలు అక్కడ డిప్యూటీ సీఎం గుప్పించారు. అయితే ఆ క్యాబినెట్ మీటింగ్ అయిపోగానే వెంటనే అస్తని అస్తనికి అస్తనికి పోరుబాట మొదలుపెట్టారు అక్కడ డిప్యూటీ సీఎం మౌర్య. అయితే అక్కడ జాతీయ అధ్యక్షుని జేపీ నడ్డాను కలవటం జరిగింది ఢిల్లీలో. కలి కలిసి ఉత్తరప్రదేశ్లో ఉన్న ప్రస్తుత పరిస్థితులు వివరించడం జరిగింది. అయితే ముఖ్యంగా యోగి ఆదిత్యనాథ్ని ఆ సీఎం పదవిగా తొలగిస్తారని గతంలో ఆప్ అధినేత కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. అయితే బహుశా ఇదే కావచ్చు అనుకుంటా. అయితే ఇప్పుడు జరిగే అక్కడ ఉత్తరప్రదేశ్లో అసెంబ్లీ సమావే అసెంబ్లీ ఎన్నికలు మరో జరగబోతా ఉన్న నేపథ్యంలో ఈ అసెంబ్లీ ఫలితాలు కనుక బీజేపీకి మెరుగ్గా రాకుంటే అక్కడ సీఎం మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుందనేది ఆ డిప్యూటీ సీఎం వర్గం, ఆ డిప్యూటీ సీఎం మౌర్య వర్గం అక్కడ భావిస్తూ ఉంది. కాబట్టి దీనిపైన ఎలాంటి నిర్ణయాలు ఉంటాయి, తర్వాత లోక్సభలో ఆ పార్టీకి ఘోర పరాజయం చవిచూసింది. అదేవిధంగా జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ మెరుగైన ఫలితాలు లాభడుతుందా రాదా అనేది వేచి చూడాల్సిందే. కాబట్టి దీనిపైన ఢిల్లీలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి వేచి చూద్దాం మరికొన్ని రోజుల్లో ఉత్తరప్రదేశ్లో రాజకీయ సంక్షోభం ఎలా ఉండబోతా ఉందో.